మీ గుడ్ నేమ్ సార్? మీ పేరు సార్? ఎవరు చెప్పకండి, వాడు చెప్తాడు. నువ్వు చెప్పు. L
L G L A H I T H.
అది ఎవరన్నా చెప్పాడా అండి? మీరు ఎవరన్నా అలా చెప్తారా? మీకు వచ్చా స్పెల్లింగు? మళ్ళీ కామెడీ చేస్తారు మమ్మల్ని. అలాగే చెప్పాలి నాన్న. నేను నీ పార్టీ. మా ఇద్దరు ఫోటో తీ, వెళ్ళరా నువ్వు. ఎందుకు వీడి పేరు మర్చిపోయింది నేను.
లక్కీ కార్తికేయ.
లక్కిత్ అమ్మాయి.
కార్తికేయ
మరి మా ఇద్దరం ఫోటో దిగుదాం. ఎవడండి అలా చెప్పేవాడు అసలు? తోపు చోపరే నిజం. మరి నేను అక్కనే మంత్రం నేర్చుకోమన్నానా? తక్కువ నేర్చేసుకుంది. చెప్పు తల్లి, అమ్మ చెప్పు. హరే కృష్ణ చెప్పి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
మరి ముందు అక్కకి గిఫ్ట్ ఇచ్చేద్దాం దారా. అక్కకి పెద్ద గిఫ్ట్ ఇద్దా, ఇది వద్దులే, నువ్వు చేపట్టు. అమ్మ వాచి కూడా ఉందే, ఈ పేచిగాడికి వాచి కూడానా? మరి తర్వాత it's going Anna, it's going అనా. మరి అందరూ మంత్రం చెప్పేస్తారు, అప్పుడు మనం బజ్జుందామే. చెప్పండి హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
వీడు చెప్పట్లేదు. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 భలే భలే. మరి తర్వాత ఇంకెవరు మిస్ అయిపోయారు? వాడు హేమసుందర్. వీళ్ళు కొంచెం పెద్దోళ్ళు కదా మరి. మీకేమో హ్యాండ్కి, వాళ్ళకేమో నెక్కి చేద్దాం. ఓకేనా? ఓకేనా? అయితే అయితే తల్లి తల్లి నా చిట్టి తల్లి ఉండే దాన్ని మళ్ళీ సెట్ చేద్దాం. మరే మళ్ళీ సెట్ చేద్దాం. అలాగే ఏమిటో పని మమ్మీ వెళ్ళరా దానిలో ఇది ఎక్కడి నుంచి తెచ్చాను ఈ గిఫ్ట్లు? ఎక్కడి నుంచి తెచ్చాను రా? ఏ ఊరు? బృందావనం. బృందావనంలో ఎవరుంటారు? కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి? యశోద. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి? యశోద. వాళ్ళ నాన్న పేరు తెలీదా? నంద మహారాజ్.
ఏం పేరు? కాదు, కృష్ణ వాళ్ళ నాన్న పేరు రా. వీడు 24 గంటలు ఈడి పేరు చెప్తున్నాడు. నీ నోరిస్తే ఏం సుందరా ప్రేమ సుందరా అంటాడు. కానీ ఊరికేనా? ఇప్పుడు మన నలుగురికి వచ్చేసినాయి కదా గిఫ్ట్లు. మీ గిఫ్ట్ నేను షిఫ్ట్ తిరుపతి వినువే, మీ గిఫ్ట్ నేను షిఫ్ట్ తిరుపతి వెళ్ళాక ఎక్కుతాం లిఫ్ట్. ఓకేనా? మరి మీరు మాత్రం రోజు మంత్రం చెప్పకపోతే రిఫ్ట్, రిఫ్ట్ అంటే గొడవ. ఇప్పుడు ఒక చిన్న చెప్పేసి నేను వెళ్తానే. అదేమిటంటే దీన్ని ఏమంటారు తెలుగులో? దీన్ని ఏమంటారు? ఇది ముక్కు. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు?
నెక్.
ఓకేనా? ఇది ముక్కు, ఇది నెక్కు. ఇదేమో నెక్కు, మాలయ్య కానీ మీకు వచ్చింది లుక్కు. ఇంకా అవ్వలేదు. ఇది నెక్కు, మాలయ్యగానే వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు. వాళ్ళకి దారిచ్చే టీసీ గారు వెళ్ళాలి కదా మరి. చెప్పు.
మీ ఇద్దరు ఫోటో తీసు.
నేను ఫోటో తీసుకున్నా. భవిష్య బంగారు తల్లి వెంటనే చక్కగా చెప్పింది.
తీయరే ఫోటో తీయ. అది
ఇప్పుడు నేను పూర్తి చేసేస్తా. ఇది నెక్కు, ఇది ముక్కు, మాలయ్యగానే వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు. కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టావు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ని నోటు బుక్కు. నేను చెప్పిందంతా కక్కు. అయిపోయి అయిపోయి. బంగారు తండ్రి, బంగారు తండ్రి, మనం రోజు మంత్రం చెప్పాలి, ఇలా సంతోషంగా ఉండాలి. రోజు హరే కృష్ణ మంత్రం చూడు, అక్కకు వచ్చేసింది కదా, అలా మీరు కూడా రోజు చెప్పాలి. అర్థమైందా? మరి ఇంకోసారి చెప్పేసాక వెళ్దాం. చెప్పండి. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda Govinda.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda Govinda.
మరి ఆ పెద్దోళ్ళకు కూడా ఇద్దామా గిఫ్ట్లు? అక్క వాళ్ళకి ఇద్దామే. మరి కొంచెం పెద్దోళ్ళు కదా అక్కలో, అందుకని ఇవి నేను దాచుకున్నాను. ఈ అక్క కోటి, ఈ అక్క కోటి. ఏం పేరు రాములు? రమ రచిత. పేరు సంధ్య. సంధ్య రజిత. సంధ్య అంటే తెలుసా మీరు ఏంటి? కాదు కాదు, సంధ్య అంటే బిట్వీన్,
సాయంత్రం
ఉదయం సాయంత్రం వీటికి మధ్య ఉంటుంది.
సాయంత్రం మధ్యలో ఉండే.
రాత్రి వెళ్ళి వెలుగు వచ్చేది, వెలుగు వెళ్తూ చీకటి వచ్చేది. బిట్వీన్కి కాల్ సంధ్య. అన్నమయ్య చెప్తారు, సహజ వైష్ణవాచార వర్తనుల సహవాసమేమ సంధ్యా, కందుగురుడు తిరువెంకటనాయక సంకీర్తనయేమ సంధ్యా.
అంటే నాకు ఈ సంధ్యావందనము ఇవన్నీ తెలియదండి, నేను ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని చేస్తూ ఉంటాను, అదే నాకు నియమము అన్నారు. కాబట్టి మన జన్మ చాలా అదృష్టం ఉంటే ఈ మానవ జన్మ వచ్చింది. అందుకని టైం వేస్ట్ చేయకండి. వదినా బాగున్నావా, ఎక్కడ కొన్నావు ఇది, ఏం తిన్నావు, ఇలా కబుర్లతో కాలం గడపకండి. చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం.
కాలక్షేపో నా కర్తవ్యం.
క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
త్వరితగతి.
అంటే యముడు ఎప్పుడు వస్తాడో తెలియదు కదా, అవునా? సౌందర్య చనిపోయింది కదా, అవునా? చాలామంది హీరోలు చనిపోయారు కదా, చాలామంది సీఎంలు పిఎంలు వెళ్ళిపోయారు కదా. మనం ఉంటామా? మనం కూడా వెళ్ళిపోతాం. వెళ్ళిపోయే లోపల ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి. దానికోసం రోజు నామం చెయ్యండి. అమ్మ, మా నాన్నగారు వెళ్ళిపోయారు, తర్వాత మా అమ్మ వెళ్ళిపోయింది. కాలం అందరినీ తీసుకెళ్తుంది, ఒక్కోసారి తోసుకెళ్తుంది, ఏ కరోనా టైము అది వస్తే. కాబట్టి మనం ఎంత శక్తి ఉందో, ఎంత టైం ఉందో దాన్ని చదవడానికి, వినడానికి, మంత్రం జపం చేయడానికి గడపాలి. కబుర్లతో గడపకూడదు. యముడు వచ్చినప్పుడు ఆయనకి దయ ఉండదు. అయ్యో పాపం మొన్నే నీళ్ళు వేసుకుంది, మొన్నే అపార్ట్మెంట్ కొనుక్కున్నారు, మొన్నే కారు కొనుక్కున్నారు, అవన్నీ చూస్తాడు యముడు, తీసుకెళ్ళిపోతాడు. అందుకని యముడు వచ్చే లోపల మనం సర్దుకోవాలి. యముడి పేరు దండపాణి, రాముడి పేరు కోదండపాణి. మీకు ఎవరు కావాలి, దండపానా కోదండపానా? పలుకే బంగారమాయరా కోదండపాణి, పలుకే బంగార మాయరా, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలో నీ నామస్మరణ మరువ చక్కని సామి. కాబట్టి అలా చక్కగా కళ్ళు మూసుకుని రాముల వారిని స్మరిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటూ నిద్రపోండి. అర్థమైందా? ఎవరిని మీరు కోపం వచ్చిందనుకోండి ఎవరి మీదైనా, మనం అందరూ ఒకలా ఉండరు కదా, మనం విమర్శించే వాళ్ళు ఉండొచ్చు, వెనకాల మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు. మీ మనసుని వాళ్ళ కోసం పాడు చేసుకోకండి. దానికి ఇంగ్లీష్లో మాట చెప్తాను. If something is wrong with someone, I cannot relate. Immediately delete. Without late, I close my gate. That is their fate. అర్థమైందా? అయ్యో, ఏమర్థమైపోయిందో, ఏమర్థమైపోయిందో.
నాన్న, బంగారు తల్లి నాన్న, తల్లి తల్లి మా చిట్టి తల్లి చెయ్యబోకు ఏ లొల్లి, పల్లి పల్లి తినాలి బెల్లంతో మా చిట్టి తల్లి. నాన్న, అమ్మ మాట వినాలి, అమ్మ పెట్టింది తినాలి, అర్థమైందా? అమ్మని తినకూడదు సుమా, అమ్మ పెట్టింది తినాలి. ఏంటి? అమ్మని తినాలా, అమ్మ పెట్టింది తినాలా? అమ్మని తినాలా, అమ్మ పెట్టింది తినాలా? అన్నం తినాలి అంతే కదా. అమ్మని తినకూడదు కదా నాన్న. అమ్మ లేకపోతే మనకు అన్నం ఎవరు పెడతారు? అవునా? అందుకని అమ్మ మాట వినాలి, ఓకేనా మరి? బంగారు తల్లి కదా. ఇంకోసారి మంత్రం చెప్పింది మేము వెళ్ళిపోతాం, మాకు అసలు నిద్ర లేవు. టీసీ గారు తెలుగే sir? Sir sir Hindi आप तेलुगु पढ़ने का नहीं आता है ना?
Hindi sir, Telugu. पढ़ने का नहीं आता।
ओ आपको देखने से हमको बहुत खुश आया, क्यों ना?
सर।
शिखा है, वेरी हैप्पी, वेरी हैप्पी. है ना, है ना, एक कल्चर, एक कल्चर है। అయినా అప్పుడు ఏ జరూరత్. నాన్న ఎవరికైనా ఇంగ్లీష్ ఇచ్చానా కార్డు? ఇంగ్లీష్లో ఇస్తే మార్చేయండి నాన్న, తెలుగుది మీకు ఇచ్చే. అంతా తెలుగేనా? అందరు తెలుగేనా? ఎరా నీకు ఇంగ్లీష్ ఇచ్చానా ఎవరికన్నా కార్డు? మరి మీ దగ్గర ఇంగ్లీష్ ఉంటే ఇచ్చేయండి. ఇందాక అందరికీ తెలుగు ఇచ్చానా?
పాప.
నాన్న ఎవరికైనా ఇంగ్లీష్ ఇచ్చానేమో నీకు, వారికి ఇచ్చే, మళ్ళీ మనం మార్చుకుందాం. నీ కార్డు ఇవ్వు, ఇంగ్లీష్లో ఉంది, అది ఇచ్చేయండి. అది ఇచ్చేయండి. అయ్యో అన్నీ తెలుగేనా?
Okay, okay, no problem sir.
Prabhuji Hare Krishna, Radhe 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 Radhe. నాన్న తల్లి ఇంకోసారి మంత్రం చెప్పాను బజ్జు, రోజు నువ్వు చెయ్యాలి మంత్రం. ఎవరికి ఇచ్చాను అమ్మకి చెప్పండి. హరే కృష్ణ, అందరు చెప్పాలి.
కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ.
గోవిందా.
గోవింద.
సూపరే. చూసావా, ఏలూరు నుంచి ఏడుకొండల స్వామి దాకా వినపడుతుంది. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే బాగా చదువుకుని బాల్యం తిష్టతి అన్నారు. అంటే బాగా చదువుకుని బాలుడిలా ఉండు అన్నారు. అదేంటి, బాగా చదువుకున్నా పెద్దోళ్ళలా ఉండాలి కానీ బాలుడిలా ఉండడం అంటే కల్మషం లేదు, వీడు నటించడు. గోవిందా అన్నాడు చక్కగా అన్నాడు, వీడిని ఇష్టపడతారు భగవంతుడు. వీడు క్యూ లైన్లో ఉండి కూడా గోవిందా అంటే గోవిందా అంటాడు, చెప్పడం తినేసి. నేను క్యూ లైన్లోకి వెళ్ళినప్పుడు గట్టి గోవిందా అంటానా అంటే రిప్లై ఇస్తే అమ్మయ్య బతుకున్నారా, శవాలు చెప్పలేవుగా. కాబట్టి గోవింద చెప్పాలి నానా, నామం చెప్పాలి. కూర్చున్నా నుంచున్నా మంత్రం మంత్రం మంత్రం. నేను వాసుదేవ కృష్ణ మాధవ జనార్దన గోవింద నారాయణ అలా మంత్రం అనుకుంటూ ఉండాలి. చిట్ట చివరి ఎప్పుడవుతుందో తెలియదు కదమ్మా, అందుకని మంత్రం అలవాటు అయిపోవాలి. చక్కగా చూడండి, తప్పులు నేర్చుకుంది బంగారు తల్లి. చెప్పు నాన్న, అందరం వినేసి వెళ్ళిపోతాం. తల్లి
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇప్పుడు మా తల్లి చెప్పుద్ది, అందరం చెప్దాం. 1 2 3, కొంచెం కొంచెం చెప్పు. 1 2 3 చెప్పు. నువ్వు చెప్పితే మేము చెప్తాం. అమ్మో చెప్పేశాడు మా హీరో. చెప్పు, నువ్వు హరే కృష్ణ చెప్తే అందరం చెప్తాం.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే.
గొడవ పడతారా మనతోనూ? వద్దు బాబు, ఎందుకంటే మీరు మా చిన్న సినిమా వచ్చింది, ఆ సినిమాకి హీరో వీడే. సినిమా పేరు చెప్పు, టాప్ లేచిపో. ఇగో నా పేరు అంటే అడగలేదు నువ్వు. నేను నీ పేరు అన్నిసార్లు అడిగానా? నువ్వు నా పేరు అడుగు, అడుగు మరి.
స్వామి మీ పేరేంటి?
చెప్పు, అడుగు. మన ఫ్రెండ్స్ అయిపోయాం కదా నాన్న, గిఫ్ట్ కూడా ఇచ్చాను కదా, నా పేరు అడుగు. నా పేరు మీరే అంటే కాదు, మీరంటే.
మీ పేరేంటి?
చెప్పనా చెప్పనా? నా పేరు రాఖీ. ఇంకా అవ్వలేదు. నా పేరు రాఖీ, మీరు మంత్రం చెప్పడం బాకీ. Otherwise I will play hockey. ఆ తర్వాత మోకి, నో టాకీ. బాబు నవ్వులు వచ్చింది. మళ్ళీ అడుగు నా పేరేంటో, మళ్ళీ అడుగు. చెప్పరా? ఇగో ఇగో నా మెల్లో ఉంది. నీకు ఇంగ్లీష్ వచ్చు కదా, నీకు నా పేరు చెప్పు. ఇక్కడ ఉంది. అరే కనపడలేదా? నా పేరు ఇక్కడ ఉంది, తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో. నా పేరు రాధా. బాగా వినాలి. నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ. అవునా కాదా? అవును. పొద్దున్న నాన్న మళ్ళీ మన మీద గొడవ పడతారు. నాన్న గుడ్ నైట్ నాన్న. ఇదిగో టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. తల్లి ఫోటో సెషనా బాగుందా బడా అమ్మ? తల్లి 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 అమ్మ తల్లి తల్లి అమ్మ హరే కృష్ణ తల్లి జపం చేయండి రోజు అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
డాడీ దగ్గర.